హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఇంగ్లీష్ అనేది టెట్కైనా డిఎస్సికైనా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఎందుకంటే టెట్లో 30 మార్క్స్కి, డిఎస్సిలో 12 మార్క్స్కి నిర్వహించడం జరుగుతుంది. సో టెట్లో ఎక్కువ స్కోర్ సాధించాలన్నా, డిఎస్సిలో జాబ్ సాధించాలన్నా ఇంగ్లీష్లో ఎక్కువ స్కోర్ చేయాలి. ఎందుకంటే చాలామంది తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంగ్లీష్లో వెనకబడిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం చదివినా సరే గ్రామటికల్గా ఇంగ్లీషు కొంచెం రాని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇంగ్లీష్లో స్కోర్ తగ్గిపోతూ ఉంటుంది. సో స్కోర్ తగ్గకుండా ఉండాలంటే మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయితే గ్రామరు ఏ బుక్ ప్రిపేర్ అయినా, ఏ మెటీరియల్ ప్రిపేర్ అయినా సరిపోద్ది. కానీ డిఎస్సికి టెట్కి అలా కాదు. టెక్స్ట్ బుక్ తర్వాతే మెటీరియల్ అన్నా, కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్ అన్నా, ఇంకేదైనా సరే టెక్స్ట్ బుక్ తర్వాతే. సో అలాంటి టెక్స్ట్ బుక్లోని మనం ఇంగ్లీష్ గ్రామరు టెట్కి ఓన్లీ గ్రామరే ఉంటుంది. డిఎస్సికి గ్రామర్తో పాటు లిటరేచరు, తర్వాత రైటర్సు, వాళ్ళకి సంబంధించిన ఏమన్నా రచనలు రచిస్తే అవన్నీ కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే టెట్ ఉంది కాబట్టి టెట్కి only grammar. So only grammar కదా అని ఏదో ఒక మెటీరియల్ తీసుకొని ప్రిపేర్ అయితే సరిపోదు. అది కూడా టెక్స్ట్ బుక్లో ప్రిపేర్ అయిన తర్వాతే మెటీరియల్లో ప్రిపేర్ అవ్వాలి. సో ఇంగ్లీష్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఈరోజు క్లాస్లో చూద్దాం. సో ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఇంగ్లీష్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలంటే క్లాస్ వైజ్ కాకుండా టాపిక్ వైజ్ ప్రిపేర్ అవుతే మంచిది. ఎందుకంటే క్లాస్ వైజ్ ఎలా ఇస్తారంటే అందులోని ఇప్పుడు థర్డ్ క్లాస్ ఉందంటే దాని నౌన్ గురించి ఇవ్వచ్చు, ప్రొనౌన్ గురించి ఇవ్వచ్చు, టెన్సెస్ గురించి ఇవ్వచ్చు, వాయిస్ గురించి ఇవ్వచ్చు, క్లాసెస్ గురించి ఇవ్వచ్చు. ఇలా ప్రతిదీ కూడా కొంచెం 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 ఇస్తారు. అంటే ప్రతిదీ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, కానీ పిల్లలకి తెలియాలన్న ఉద్దేశంతో దానికి సంబంధించి ఒక 2-3 పాయింట్లు ఇస్తారు. సో మనం అలా చదివితే సరిపోదు కదా, ప్రతిదీ కూడా మొత్తం టాపిక్ కంప్లీట్ చేస్తేనే మనకు ఒక టాపిక్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలా కాకుండా క్లాస్ వైజ్ చదివితే ఏది కూడా పూర్తిగా రాకుండా మళ్ళీ ఫోర్త్ క్లాస్ మళ్ళీ సగం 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 అన్నట్టు మన మైండ్ ఫీల్ అవుతుంది. మనకి కూడా ఏది పూర్తిగా వచ్చిన సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ప్రతిదీ కూడా మనం పూర్తిగా నేర్చుకోవాలంటే మీరు ఏం చేయాలంటే థర్డ్ నుంచి 10th వరకు ఉన్న, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్స్ ఇప్పుడు టెన్సెస్ ఉందంటే థర్డ్ నుంచి 10th వరకు టెన్సెస్ అనేది ఎక్కడెక్కడ ఉంది అవన్నీ ఒక ఇలా పేపర్ మీద రాసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నోట్స్ థర్డ్ నుంచి 10th వరకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ సంబంధించిన గ్రామర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు టెన్సెస్ ఉందంటే ప్రెజెంట్ టెన్స్ అంతా ఒక దగ్గర, అంటే థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడెక్కడైతే ప్రెజెంట్ టెన్స్ ఉందో సో అదంతా ఒకే దగ్గర రాసుకోవడం వల్ల యూజ్ ఏంటి, మనం ఒకేసారి ప్రిపేర్ అయినట్టు ఉంటుంది. ప్రెజెంట్ కంటిన్యూస్, ప్రెజెంట్ పర్ఫెక్ట్, ఇలా ప్రతిదీ కూడా ఒకే దగ్గర రాసుకోవాలి. మళ్ళీ ప్రెజెంట్ టెన్స్ నెగిటివ్ అంటే నెగిటివ్లో ఎలా వేస్తారు, ఇంట్రాగేటివ్లో ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఉంటాయి. సో అక్కడక్కడ ఉంటే మనకి ఏది కంప్లీట్నెస్ రాదు. సో పూర్తిగా నేర్చుకోవాలంటే మనం ఫస్ట్ ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నోట్స్ ప్రిపేర్ చేసుకొని, అంటే టైం ఎక్కువ పడుతుంది కదా అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు టెట్కి ఎలాగా 3 months time ఉంది కాబట్టి డిఎస్సి లోపే ఇలాంటివన్నీ మీరు కంప్లీట్ చేసేస్తే డిఎస్సికి ఓన్లీ రివిజన్ చేసుకోవడానికి సరిపోద్ది. ఇప్పుడు టెట్కి ఈ నోట్స్లన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఏంటి అవి 3rd నుంచి 10th వరకు ఇంగ్లీష్ textbook grammar ఇలా పెట్టుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మీకు చదవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, టెన్సెస్లోని ప్రజెంట్ టెన్స్ అంతా ఒకేసారి మీరు కంప్లీట్ చేసేవచ్చు. తర్వాత పాస్ట్, తర్వాత ఫ్యూచర్, ఇలా కంప్లీట్ చేసేసి తర్వాత మీరు కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్ లేకపోతే మెటీరియల్ మీరు కొనుక్కున్న మెటీరియల్లోనే చూసుకోవాలి. దానికి సంబంధించి ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి చేయడం జరగాలి. ఎందుకంటే మీరు టెన్సెస్ అంతా నేర్చుకున్న తర్వాత అది ఎంతవరకు వచ్చిందో మీకు తెలియాలంటే దానికి సంబంధించిన ప్రాక్టీస్ టెస్ట్లు చేయాలి. ఆ ప్రాక్టీస్ టెస్ట్లు చేసినప్పుడే అందులో వచ్చిన మీ పర్సంటేజ్ని బట్టి మీకు ఎంతవరకు వచ్చిందనేది మీకు అర్థమవుతుంది. సో మీకు అలా అర్థం అవ్వాలంటే ఫస్ట్ మీరు ఇలా చదవాలి. ఫస్ట్ మీరు ప్రిపేర్ చేసుకున్న నోట్స్, తర్వాత కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్, లేకపోతే మీరు కొనుక్కున్న మెటీరియల్, ఇవన్నీ చేసిన తర్వాత ప్రాక్టీస్ టెస్ట్. సో అలా రాసిన తర్వాత మీకు 100%కి ఒక 80-90% వస్తేనే తర్వాత టాపిక్ ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ 50-60% వస్తే మళ్ళీ ఇంకోసారి చదవండి. ఎందుకంటే ఇలా పదే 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 చదవడం వల్ల ఏంటి, మిస్టేక్స్ తగ్గుతూ ఉంటాయి. అలానే నేను లాస్ట్ వీడియోలో ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలని నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని చెప్పాను. ఇది చెప్తే చాలామంది ఆ pdf పంపించండి మేడం అని అడిగారు. ఎందుకంటే పంపించడం ఒక నిమిషంలో పని, కానీ పంపించేస్తే అంటే వేరే ఒకళ్ళు రాసింది మీరు చదివితే మీకు అంతలాగా రాకపోవచ్చు. అలా కాకుండా మీ అంతట మీరు థర్డ్ నుంచి 10th వరకు ఏది ఎక్కడ ఉందని తెలుసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మీరు రాసేటప్పుడే మీకు సగం సగం అవగాహన అయిపోద్ది. అదే వేరొకరు రాసిన నోట్స్లో మీరు చదువుతుంటే మీకు ఫస్ట్ నుంచి చదవాలంటే వేరొకరు నోట్స్ అంటే మీకు అంత ఇష్టంగా ఉండదు. ఎందుకంటే మనం రాసుకున్నది అయితేనే మనం చదవడానికి ఇష్టపడతాం, వేరొకరిది అయితే చదవడానికి అంతగా ఇష్టపడం. అది కాక మన అంతటా మనం రాసుకోవడం వల్ల రాసేటప్పుడే మీకు 50% దాని మీద ఒక అవగాహన ఉంటుంది. తర్వాత చదువుకోవడానికి మీకు ఈజీ అవుతుంది. అలా కాకుండా వేరే వాళ్ళు రాసిన నోట్స్ పీడిఎఫ్స్ తీసుకొని చదివితే మీకు ఫస్ట్ నుంచి చదవాల్సి వస్తుంది, కష్టంగా కూడా ఫీల్ అవుతారు. సో నేను అందుకనే పీడిఎఫ్స్ పంపించకుండా మీరు ఇప్పుడు టైం లేదు అంటున్నారు కాబట్టి థర్డ్ నుంచి 10th వరకు ఉన్న అవన్నీ డివైడ్ చేసి టాపిక్ వైజ్ డివైడ్ చేసి ఏ ఏ క్లాసుల్లో ఏ ఏ పేజ్ నెంబర్లో ఉన్నాయో ప్రతిదీ కూడా క్లారిటీగా రాశాను. సో మీకోసం, ఎందుకంటే మీరు వెతుక్కోవడానికి మళ్ళీ టైం పడుతుంది, చదువుకోవడానికి టైం సరిపోదు అనుకుంటున్నారు కాబట్టి ఇలా ప్రతి పేజ్ కూడా నేను డివైడ్ చేసి ప్రతి పేజ్ నెంబర్, క్లాసు ఏ క్లాస్లో ఏమున్నాయి అన్నీ కూడా రాశాను. సో మీరు పేపర్ మీద ఈ నెంబర్లు రాసుకొని మీ అంతటా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టైం పట్టదు. మీరు ఇంగ్లీష్ కేటాయించుకున్న టైంలోనే ఒక 3 అవర్స్ కేటాయించుకుంటే 2 డేస్ రాస్తే సరిపోద్ది, లేకపోతే 3 డేస్, అలా 5 డేస్, 5 డేస్ అనుకోండి. ఈ 5 డేస్లో మీరు మొత్తం నోట్స్ కంప్లీట్ చేసుకుంటే మీరు రాస్తున్నప్పుడే మీకు అందులో ఇప్పుడు సపోజ్ టెన్సెస్ ఉందంటే ప్రజెంట్ టెన్స్ సంబంధించి మీకు 50% అవగాహన అయిపోద్ది. ఎందుకంటే మనం ఎంత రాసినా చూడకుండా రాసినప్పుడు లేకపోతే ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేసినప్పుడే మనకు గుర్తుంటుంది. సో ప్రతి టెక్స్ట్ బుక్లో మీరు ఎగ్జాంపుల్స్ కానీ ప్రతిదీ చూస్తారు, చదువుతారు కాబట్టి, చదువుతూ రాస్తారు కాబట్టి 50% మీకు అక్కడే వచ్చేస్తుంది. తర్వాత మీరు నోట్స్లో చదువుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. సో ప్రతిదీ కూడా క్లాస్ వైజ్ రాశాను. First parts of speech. Parts of speech ఉందంటే ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో 8 ఉంటాయి కదా, 8 అంటే మళ్ళీ డివైడ్ చేసి రాయడానికి ఎక్కువ లెంత్ అయిపోద్దని నేను పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తం రాశాను. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ పేజ్ నెంబర్లు రాసుకున్న తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ 8 ఉంటాయి కదా, noun, pronoun, verb, adverb, adjective, conjunction, interjection, preposition అని ఉంటాయి కదా. అవన్నీ ఒక పేపర్ మీద రాసుకొని మీరు ఏం చేస్తారంటే నోట్స్లోని ఫస్ట్ మీరు ఇలా ఒక నోట్స్ పెట్టుకుంటారు కదా, పైన పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే నౌన్ అని పెట్టండి. నౌన్ అని పెట్టి ఫస్ట్ పేజ్ నెంబర్లు ఉన్నాయి కదా, ఆ పేజ్ నెంబర్లు నౌన్కి సంబంధించి ఏదన్నా ఉందా లేదా అని చూసుకొని రాసుకోండి. తర్వాత నౌన్ తర్వాత 2 పేజెస్ వదిలేయండి. 2 పేజెస్ వదిలేసి తర్వాత ప్రొనౌన్, అలాగే 2 పేజెస్ వదిలేసి తర్వాత వెర్బ్, తర్వాత 2 పేజెస్ వదిలేసి తర్వాత ఏంటంటే ఏముంటుంది, యాడ్ వెర్బ్, యాడ్జెక్టివ్, కంజంక్షన్, preposition, ఇలా ప్రతిదానికి కూడా హెడ్డింగ్ పెట్టుకొని మీరు ఒక 2-3 పేజెస్ వదిలేసుకోండి. వదిలేసుకుంటే మీరు అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఇక్కడ నేను క్లారిటీగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోని ఆ 8 ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు తెలియదు కాబట్టి ఇలా పేజెస్ వదిలేసుకోవడం వల్ల ఏం తెలుస్తుంది అంటే ఫస్ట్ ఇక్కడ 7 పేజీలో నౌన్ ఉందనుకోండి, మళ్ళీ ఇవన్నీ నౌన్స్ కాకుండా ఏ ప్రొనౌన్ ఏ వెర్బ్లో అయితే అక్కడ పక్కన 2 పేజెస్ ఉంచుకోవడం వల్ల మళ్ళీ 4th క్లాస్లో నౌన్కి సంబంధించి ఏ అన్నా ఉన్నాయంటే మీరు ఆ పేజెస్లో రాసుకుంటారు. సో మీరు అలా ప్రతిదానికి కూడా టాపిక్ పెట్టుకొని దానికి సంబంధించి ఒక 2-3 పేజెస్ వదిలేసుకొని మళ్ళీ ఇంకో టాపిక్, మళ్ళీ 2-3 పేజెస్ వదిలేసుకొని ఇంకో టాపిక్, అలా మీరు ప్రతిదీ కూడా వదిలేసుకొని రాసుకోవడం వల్ల నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ ఈ నౌన్కి సంబంధించి ఏదన్నా టాపిక్ ఉందంటే మీరు ఆ పేజెస్లో రాసుకోవడానికి వీలవుతుంది. అంతేగాని ఇప్పుడు థర్డ్ క్లాస్ తీసారంటే 7th పేజీలో నౌన్ ఉంది, తర్వాత ప్రొనౌన్ ఉంది, తర్వాత వెర్బ్ ఉంది, అవన్నీ కంటిన్యూగా రాసేవద్దు. అప్పుడు మళ్ళీ నౌను ప్రొనౌన్ వెర్బ్ అని మళ్ళీ 4th class హెడ్డింగ్కి ఎడ్డాల్సి వస్తుంది. సో అలా ఎట్టకుండా ఉండాలంటే అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ థర్డ్ నుంచి 10th వరకు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇవన్నీ మీకు పట్టాలంటే నౌన్ అని పెట్టి ఒక 4-5 పేజెస్ వదిలేసుకోండి, ప్రొనౌన్ 4-5 పేజెస్ వదిలేసుకోండి, వెర్బ్ 4-5 పేజెస్ వదిలేసుకోండి. ఒక పెద్ద నోట్స్ పెట్టుకొని ఇలా వదులుకొని రాసుకోవడం వల్ల నౌన్ అంతా ఒకే దగ్గర రాయడానికి అవుతుంది, తర్వాత ప్రొనౌన్ అంతా ఒకే దగ్గర రాయడానికి అవుతుంది. ఎందుకంటే నేను విడివిడిగానే రాద్దును కానీ మరీ లెంత్ ఎక్కువైపోద్ది వీడియో అని చెప్పి నేను కలిపి రాస్తాను పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తం. ఇప్పుడు సో థర్డ్ క్లాస్ నుంచి ఏ ఏ పేజీలో ఉన్నాయో చూద్దాం, రాసుకోండి మీరు కూడా. థర్డ్ క్లాస్లోని 7th page, 19th page, 33, 46, 58, 66, 88 ఇవి థర్డ్ క్లాస్లో ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించిన టాపిక్స్. తర్వాత ఫోర్త్ క్లాస్లోని 6th page 23, 24, 36, 37, 38, 41, 54, 55, 50, 69, 112 ఇవి ఫోర్త్ క్లాస్లో ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించిన టాపిక్స్. ఫిఫ్త్ క్లాస్లో చూడండి చాలా ఎక్కువగా ఉన్నాయి. 8, 9, 26, 27, 42, 40, 43, 44, 45, 46, 47, 48, 58, 76, 91, 92, 110, 115, 123 ఇవి ఫిఫ్త్ క్లాస్లో ఉన్న టాపిక్స్. సో చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు ఒక టాపిక్ తర్వాత అంటే నౌన్ పెట్టేసుకొని ఒక 5 or 6 అంటే ఎక్కువ పేజీలే వదులుకోండి. ప్రతిదానికి ఒక 5 or 6 pages చొప్పున వదులుకుంటే మీకు ఎక్కడెక్కడ ఉన్నా సరే సరిపోద్ది. తర్వాత సిక్స్త్ క్లాస్లో తక్కువే ఉన్నాయి చూడండి, 22 పేజీలో ఉంది, 102 పేజీలో ఉంది. తర్వాత సెవెంత్ క్లాస్ సంబంధించి 65 పేజీ నెంబరు, 67, తర్వాత 8th class ఏమో 19, 94. తర్వాత 9th class 11, 10th class మళ్ళీ 54, 55, 58, 137, 174. ఇవి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించి ఓవరాల్గా థర్డ్ నుంచి 10th వరకు ఉన్న మొత్తం పేజీ నెంబర్లు రాశాను. మీరు అవి డివైడ్ చేసుకొని నేను చెప్పినట్టు పేజీలు వదులుకొని 8 కూడా పేజీలు వదులుకొని రాసుకోవడం వల్ల ప్రతి క్లాస్లోని వాటికి సంబంధించిన టాపిక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకే దగ్గర మీరు నోట్స్లు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి చెప్పాను కదా థర్డ్ నుంచి 10th వరకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్. తర్వాత టెన్సెస్ రాసుకోండి. టెన్సెస్ ఏంటి, థర్డ్ క్లాస్లోని 78 పేజీ నెంబర్లో ఈ ఒక్క పేజీలోనే టెన్సెస్ సంబంధించి ఇచ్చారు, అంతకుమించి ఎక్కువ ఇవ్వలేదు. తర్వాత ఫోర్త్ క్లాస్లోనేమో 81, 82, 94 3 పేజీల్లో ఇచ్చారు టెన్సెస్. సో ఈ టెన్సెస్ కూడా ఇందా చెప్పాను కదా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చెప్పినట్టే ప్రతి టాపిక్ తర్వాత పేజీలు వదులుకోమన్నాను కదా, ఇది కూడా. ఎందుకంటే టెన్సెస్ అనేది 3 ఉంటాయి కదా, 3 tenses, present tense, past tense, future tense. So first present tense అని ఎట్టుకొని ఒక 4-5 పేజీలు వదిలేసుకొని తర్వాత పాస్ట్ టెన్స్ దానికి కూడా 4-5 పేజెస్ వదిలేసుకొని తర్వాత ఫ్యూచర్ టెన్స్ అలా రాసుకోవడం వల్ల మీరు ఒకే దగ్గర రాసుకోవడానికి అవుతుంది. చెప్తున్నాను కదా, ఇక్కడ థర్డ్ క్లాస్లో ఉంటుంది, మళ్ళీ ఫోర్త్లో ఎక్కడో మళ్ళీ ప్రెజెంట్ టెన్స్ సంబంధించి ఉండొచ్చు, మళ్ళీ ఎయిత్లో ఉండొచ్చు, లేకపోతే నైన్త్లో ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు. సో మీరు అది పేజీ నెంబర్లో పేజీలు వదిలేసుకొని రాసుకోవడం వల్ల యూజ్ ఏంటి, ఎక్కడున్నా సరే మళ్ళీ మీరు ఇప్పుడు ప్రెజెంట్ టెన్స్ సింపుల్ ప్రెజెంట్ థర్డ్లో ఉందనుకోండి, తర్వాత మళ్ళీ ఏ ఫిఫ్త్లో ఉంది, మళ్ళీ మధ్యలో లేదు. సో ఆ పేజీని వదులుకోవడం వల్ల యూజ్ ఏంటి, మళ్ళీ ఫిఫ్త్ క్లాస్లో ఆ వదులుకున్న పేజీలో సింపుల్ ప్రెజెంట్ ఉంటే అది రాసుకుంటారు, అప్పుడు మీకు చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. తర్వాత ఫిఫ్త్ క్లాస్లో చూడండి ఎక్కువగా ఇచ్చారు, 9 page number 9, 11, 27, 28, 59, 60, 92, 93, 94, 113. ఇవి ఫిఫ్త్ క్లాస్లో ఉన్న టెన్సెస్ సంబంధించి పేజీ నెంబర్లు. తర్వాత ఎయిత్ క్లాస్లో చూడండి పేజీ నెంబర్లు 17, 18, 56, 70, 71, 115, 127, 134. ఇవి ఎయిత్ క్లాస్ సంబంధించి టెన్సెస్ టాపిక్స్. తర్వాత నైన్త్ క్లాస్ అనేది చూడండి 26, 105 నైన్త్ క్లాస్లోని. అదే 10th అయితే 62, 63, 64, 65, 66, 90. ఇవి మొత్తం ఓవరాల్గా టెన్సెస్ సంబంధించి థర్డ్ నుంచి 10th వరకు ఉన్న టాపిక్స్ వాటి పేజ్ నెంబర్లో. తర్వాత ఆర్టికల్స్ చూడండి ఎక్కువగా ఇవ్వలేదు, 7th క్లాస్లో ఇచ్చారు, తర్వాత 10th క్లాస్లోనే ఇచ్చారు. 7th క్లాస్లో ఏ పేజ్ నెంబర్లు అంటే 67, 68, సారీ రెండుసార్లు రాసాను, 67, 68. తర్వాత 10th class 59. ఈ పేజీల్లో మాత్రమే ఆర్టికల్స్ ఇచ్చారు. ఆర్టికల్స్ కూడా సేమ్, ఎందుకంటే అవి కూడా 3 టాపిక్స్ కదా, ఏ, యాన్, the. So ఇవి కూడా ఏకి సంబంధించి రాసినప్పుడు ఒక 2 పేజెస్ వదిలేసుకుని తర్వాత యాన్, తర్వాత ది, అంటే ఏ యాన్ ఒకటే కాబట్టి ఏ యాన్ తర్వాత ఒక 2 పేజెస్ వదిలేసుకొని దీకి సంబంధించి కూడా మీరు ఒక 2 పేజెస్ వదిలేసుకొని నెక్స్ట్ టాపిక్ స్టార్ట్ చేస్తే సరిపోద్ది. తర్వాత వాయిస్.
వాయిస్ చూడండి, 7th వరకు ఎక్కడా కూడా టచ్ చేయలేదు, 8th క్లాస్లో ఇచ్చారు. 8th class page number 31, 32. తర్వాత 10th క్లాస్లో ఇచ్చారు 193. ఇది వాయిస్కి సంబంధించి, అంటే యాక్టివ్ వాయిస్ పాసివ్ వాయిస్ ఉంటుంది కదా, సేమ్ ఇది కూడా అంతే. యాక్టివ్ వాయిస్ రాసిన తర్వాత ఒక పేజీ లేకపోతే 2 పేజీ, ఎందుకంటే ఇవి ఎక్కువగా ఉండవు కాబట్టి 1 or 2 pages వదులుకొని తర్వాత పాసివ్ వాయిస్, దానికి 1 పేజీ వదులుకొని తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్, ఇలా అంటే నెక్స్ట్ టాపిక్ స్టార్ట్ చేయండి. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ చూడండి, 3rd 4th 5thలో ఇవ్వలేదు, 6th క్లాస్లో ఇచ్చారు. ఎంత పేజ్ నెంబర్ 103. తర్వాత 8th క్లాస్లో ఇచ్చారు, ఇది కూడా సేమ్ 103ఏ. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ 2 క్లాసెస్లోనే ఇచ్చారు, పేజ్ నెంబర్ చూసుకోండి. తర్వాత స్పీచ్, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంటుంది కదా, అది 7th క్లాస్లో ఇచ్చారు. 6th class వరకు ఎక్కడా టచ్ చేయలేదు. సో 7th క్లాస్లో పేజ్ నెంబర్లు ఏంటంటే 42, 43. తర్వాత 8th క్లాస్లో 46, 93, 94. తర్వాత 9th క్లాస్లో 39, 40, 62. చూడండి 39, 40, 62. తర్వాత 10th క్లాస్లో 163. ఇలా 4 క్లాసెస్లో ఇచ్చారు స్పీచ్. ఇది కూడా సేమ్ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంటుంది కదా, డైరెక్ట్ స్పీచ్ రాసిన తర్వాత దానికి ఒక 1 or 2 pages వదులుకొని ఇండైరెక్ట్ స్పీచ్, తర్వాత దానికి 1 or 2 pages వదులుకొని నెక్స్ట్ టాపిక్ స్టార్ట్ చేయాలి. తర్వాత క్లాజెస్ అంటే తెలుసు కదా, if class, తర్వాత మెయిన్ క్లాసు, సబార్డినేట్ క్లాసు, తర్వాత నౌన్ క్లాస్, ఇలా ప్రతిదీ ఉంటుంది కదా. సో ఇవి కూడా సేమ్. ఇదేంటి ఫస్ట్ 6th వరకు టచ్ చేయలేదు క్లాసెస్ 7th క్లాస్లో. 7th క్లాస్లో ఏంటంటే if class గురించి ఉంది. సో నా పేజ్ నెంబర్లు ఏంటంటే 30, 31, 7th క్లాస్లో 30, 31. తర్వాత మళ్ళీ 8th లేదు, 9th క్లాస్లో 12, 92. తర్వాత 10th క్లాస్లోని 11, 12, 91, 160, 161, 162. చూడండి 10th క్లాస్లో ఎక్కువగా ఉంది క్లాసెస్ గురించి. ఇవి క్లాసెస్ పెట్టుకొని 7th, 9th, 10th 3 క్లాసెస్లో ఇచ్చారు. తర్వాత లింకర్స్ అంటే ఏంటంటే 2 వర్డ్స్ లేదా 2 సెంటెన్స్ లేదా అంటే లింక్ చేసి వాటిని లింకర్స్ అంటారు. అవి కొత్తగా 5th క్లాస్లో పరిచయం చేశారు కాబట్టి మనం ఏది వదిలేయకూడదు కాబట్టి ప్రతిదీ ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్లో ఏది ఇచ్చినా సరే ఇంపార్టెంటే కాబట్టి ఇవి కూడా పేజీ నెంబర్లు రాశాను. 5th క్లాస్లో ఏమో 108 పేజీలో ఇచ్చారు. అది తర్వాత 5th, తర్వాత 6th, 7th, 8th, 9thలో ఇవ్వలేదు. మళ్ళీ 10th క్లాస్లో ఇచ్చారు. ఏంటంటే 190 తర్వాత 191, ఈ 2 పేజెస్. సో ఇవి లింకర్స్. ఇవి మొత్తం ఏంటంటే ఇది మొత్తం ఇప్పుడు టాపిక్స్ ఉన్నాయి కదా, ఈ మొత్తం గ్రామర్కి సంబంధించిన టాపిక్స్ చూడండి. ఏంటంటే parts of speech, tenses, articles, voice, degrees of comparison, speech, clauses, linkers. ఈ మొత్తం గ్రామర్కి సంబంధించిన టాపిక్స్. సో ఇప్పుడు వొకాబులరీ ఎక్కడెక్కడ ఇచ్చారో ఇప్పుడు చూద్దాం. వొకాబులరీ చూడండి ఏమేమి ఇచ్చారు అంటే తెలుగులో ఎలాగ అర్థాలు, వ్యతిరేక పదాలు ఇలా ఉంటాయి కదా, ఏకవచనం బహువచనం. ఇంగ్లీష్లో కూడా సేమ్ అలాగే సినోనిమ్స్ అంటే అర్థాలు, యాంటోనిమ్స్ అంటే వ్యతిరేక పదాలు, సింగులర్ ప్లూరల్ అంటే ఏకవచనం బహువచనం, ఇలా ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏంటంటే synonyms, antonyms, singular and plural, suffix, prefix, idioms. Idioms అంటే జాతీయాలు, తర్వాత ఫ్రేజెస్, తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్.
సో సినోనిమ్స్ ఎక్కడెక్కడ ఇచ్చారు చూడండి. సినోనిమ్స్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉంది. థర్డ్ క్లాస్లో 66 పేజ్ నెంబరు. అది కాకుండా ప్రతి లెసన్ వెనకాల కూడా మీనింగ్స్ ఇస్తారు. వాటితో పాటు ప్రత్యేకంగా ఇచ్చినవి మాత్రమే రాశాను. నార్మల్గా ప్రతి క్లాస్ వెనకాల మీనింగ్స్ ఉంటాయి కాబట్టి అవి చదువుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఇచ్చినవి మాత్రమే రాశాను, లెంత్ ఎక్కువైపోద్దని. తర్వాత ఫోర్త్ క్లాస్లో 33, 34, 80. తర్వాత ఫిఫ్త్ క్లాస్లో 6, 56, 105. తర్వాత సిక్స్త్ క్లాస్లో 50 పేజ్ నెంబరు. తర్వాత సెవెంత్ క్లాస్లో 15, 135. తర్వాత ఎయిత్ క్లాస్లో 82, 134, 135. తర్వాత నైన్త్ క్లాస్లో 27, 38, 51. తర్వాత 10th క్లాస్లో 135. ఇవి సినోనిమ్స్ సంబంధించి థర్డ్ నుంచి 10th వరకు ఉన్నాయి. తర్వాత యాంటోనిమ్స్. యాంటోనిమ్స్ అంటే వ్యతిరేక పదాలు చెప్పాను కదా. థర్డ్ క్లాస్లో ఎక్కడెక్కడ ఇచ్చారంటే 5, 6, 57, 58, 87 పేజ్ నెంబర్లు. తర్వాత ఫోర్త్ క్లాస్లో ఏంటంటే 35, 36 పేజ్ నెంబర్లు. తర్వాత ఫిఫ్త్ క్లాస్లో ఎక్కడెక్కడ ఇచ్చారంటే 25, తర్వాత 57, 121 ఫిఫ్త్ క్లాస్లో. తర్వాత సిక్స్త్ క్లాస్లో 87, సెవెంత్ క్లాస్లో 35. ఇవి ఓవరాల్గా యాంటోనిమ్స్ సంబంధించి థర్డ్ నుంచి సెవెంత్ వరకే ఇచ్చారు. సో మొత్తం పేజ్ నెంబర్లు. తర్వాత సింగులర్ అండ్ ప్లూరల్ థర్డ్ క్లాస్లో పేజ్ నెంబర్ 17, ఫోర్త్ క్లాస్లో 4, 20. తర్వాత 10th క్లాస్లో 53. సింగులర్ అండ్ ప్లూరల్ సంబంధించి, ఎందుకంటే సింగులర్ అండ్ ప్లూరల్ అవి నార్మల్గా తెలుగులో ఉన్నట్టుండవు, కొన్ని వాటికి మారుతుంది కాబట్టి అది ఖచ్చితంగా మీరు రాసుకోవాలి. తర్వాత ఇడియమ్స్. ఇడియమ్స్ అంటే జాతీయాలు. జాతీయాలు చూడండి 8th క్లాస్లో ఇచ్చారు 71. సో 10th క్లాస్లో కూడా చదవాలి 57. ఎందుకంటే 8th below ఏమి ఇచ్చినా సరే 9th 10th రిలేటెడ్గా చదువుకోవాలి కదా. తర్వాత సఫిక్స్ అండ్ ప్రిఫిక్స్. ఎందుకంటే సఫిక్స్ అంటే ఏంటంటే ఒక వర్డ్ తర్వాత యాడ్ అయ్యేది, ప్రిఫిక్స్ అంటే ఒక వర్డ్కి ముందు యాడ్ అయ్యేది. ఇవి ఎందుకు రాశానంటే ఎగ్జాంపుల్ ఒక వర్డ్ ఉంది ఏంటంటే మెయింటెనెన్స్ అని ఉంది. అక్కడ ఎలా ఇవ్వచ్చు అంటే మెయింటైన్ అని ఇచ్చి దీనికి యాడ్ అయ్యే సఫిక్స్ ఏంటని అడగొచ్చు. సో అక్కడ ఆప్షన్లో ఏమిస్తారు, ఏఎన్సిఈ ఇవ్వచ్చు, ఈఎన్సిఈ ఇవ్వచ్చు, ఇంకా ఏదన్నా 2 వర్డ్స్ ఇవ్వచ్చు. సో మనకి ఏంటి మెయింటెనెన్స్ అంటే లాస్ట్ని ఎన్సిఈ వస్తుందని తెలుసు, కానీ దాని ముందు ఏ వస్తుందా ఈ వస్తుందో తెలియదు. సో అలాంటివి తెలియాలంటే మీరు సఫిక్స్ ప్రిఫిక్స్ కూడా ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో మీరు ఫాలో అవ్వాలి. ఏమొస్తుంది, మెయింటైన్ పక్కనే ఏఎన్సిఈ అని వస్తుంది. సో అది తెలియాలంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో చదవాలి. సో వాటి కోసమని ఇవి కూడా రాశాను. ఎక్కడ ఇచ్చారు, ఫిఫ్త్ క్లాస్లో ఇచ్చారు 41, 105, 106, 107 పేజ్ నెంబర్లు. తర్వాత ఎయిత్ క్లాస్లో ఇచ్చారు పేజ్ నెంబర్లు ఏంటంటే 81, 126. తర్వాత నైన్త్ క్లాస్లో ఇచ్చారు ఎంతంటే పేజ్ నెంబర్ 76, 104. తర్వాత 10th క్లాస్లో ఇచ్చారు ఏంటంటే 123, 124. ఈ ఖచ్చితంగా సరే మీరు చదవాలి. తర్వాత ఫ్రేజెస్ 6th నుంచి 10th వరకు ఇచ్చారు. 6th క్లాస్లోని 50, 38, 85 page number. తర్వాత 7th క్లాస్లోని 79, 80, తర్వాత 8th క్లాస్లో 81, 9th క్లాస్లో 103, 10th క్లాస్లో 60, 61, 122. ఇవి ఫ్రేజెస్కి సంబంధించి ఓవరాల్గా 6th నుంచి 10th వరకు ఇచ్చినాయి. తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అంటే ఏంటంటే ఉంటాయి కదా నార్మల్గా సైన్స్లో ఉంటాయి కదా, మనుషుల్లో అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారో, లేకపోతే కీటకాల్లో అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే వాటన్నిటికీ ఒక సింగిల్ వర్డ్లో సమాధానం చెప్తాం కదా, అవి. సో అది 4thలో 6thలో ఇచ్చారు కాబట్టి తర్వాత 10thలో మనం ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే 8th below ఎక్కడ ఇచ్చినా సరే 9th 10thలో ఉంటే మనం చదువుకోవాలి. సో 4th క్లాస్లోని 108 page number, తర్వాత 6th క్లాస్లో 72, 10th క్లాస్లో 29, 121. సో ఇవి ఓవరాల్గా వొకాబులరీకి సంబంధించినవి. సో గ్రామర్ అంతా ఒక దగ్గర రాసుకోండి, వొకాబులరీ అంతా ఒక దగ్గర రాసుకోండి. So synonyms, antonyms, singular and plural, idioms, suffix and prefix, phrases, one word. So ఈ మొత్తం ఓవరాల్గా ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి 3rd నుంచి 10th వరకు ఉన్న టాపిక్స్ అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ క్లాస్లో ఉన్నాయి, టాపిక్ వైజ్గా ప్రతిదీ కూడా పేజ్ నెంబర్ క్లియర్గా రాశాను. మీరు రాసుకున్నారని అనుకుంటున్నాను. సో మీరు ఇలా ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ నోట్స్ ప్రిపేర్ చేసేసుకొని అప్పుడు మీరు చదివేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకసారి నోట్స్లో చూసి, ఎందుకంటే డిఎస్సిలోనే టెట్లో అయినా టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్ తీసి ఇచ్చేవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం ఎగ్జామ్స్లో చాలాసార్లు టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్లో ఇచ్చారు. సో టెక్స్ట్ బుక్ చదవడం అనేది చాలా చాలా యూజ్ఫుల్ టెట్కైనా డిఎస్సికైనా. మిగతా కాంపిటేటివ్కి అవసరం లేదు, కానీ టెట్కి డిఎస్సికి కన్ఫామ్గా టెక్స్ట్ బుక్ ఉండాలి. సో టెక్స్ట్ బుక్లోని ప్రతిదీ ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మీకు 50% ప్రతి టాపిక్ మీద ఒక అవగాహన ఉంటుంది. అప్పుడు మీరు ఏం చదువుతారు, చదివేటప్పుడు ఫస్ట్ నోట్స్లో ప్రిపేర్ చేసుకున్న టాపిక్ చదువుకొని తర్వాత మీకు కోచింగ్ సెంటర్లో ఏదైనా చెప్పిన నోట్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ టెన్సెస్ మొత్తం మీరు టెక్స్ట్ బుక్లోది మొత్తం 3rd నుంచి 10th వరకు చదివేశారు. ఆ తర్వాత టెన్సెస్ సంబంధించి కోచింగ్ సెంటర్లో ఏదైనా నోట్స్ మీరు ప్రిపేర్ అదే రాసుకుని ఉంటే ఆ నోట్స్లో చదవాలి. ఆ తర్వాత మెటీరియల్ తీసుకొని ఉంటే ఆ మెటీరియల్లో చదవాలి. ఆ తర్వాత దీనికి సంబంధించిన బిట్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తారంటే ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అన్ని మిస్టేక్స్ తగ్గుతాయి. సో మీరు బిట్స్ అనేది ఆన్లైన్లో అన్నా ఆఫ్లైన్లో అన్నా లేకపోతే ఏదన్నా ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి బుక్లో అన్న ఏదైనా సరే అందులో మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు మీరు ఒక 80-90% స్కోర్ చేయగలిగితేనే నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. లేకపోతే 50-60% స్కోరు చేయగలిగితే మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి రివిజన్ చేసి అప్పుడు నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. లేకపోతే మీరు టైం లేదని తొందరపడి నెక్స్ట్ టాపిక్ సిలబస్ కంప్లీట్ చేసేవాళ్ళన్న ఉద్దేశంతో మీరు చదివేసినా రేపు పొద్దున్న ఎగ్జామ్లో స్కోర్ చేయలేదు. సో ఇప్పుడు నుంచి అయితే చాలా టైం ఉంది కాబట్టి టెట్ లోపే అన్నిటి మీద 90% నేర్చుకునే విధంగా ఉండాలి. ఎస్జిటి వాళ్ళకైతే ఇంగ్లీష్ అనేది మామూలు టెట్కైనా డిఎస్సికైనా పెద్ద పెద్ద చేంజెస్ ఉండవు. సో అదే గ్రామరు. ఇంకా టెట్కి అయితే ఎస్జిటి వాళ్ళకి ఈ లిటరేచర్ కానీ లేకపోతే రైటర్స్ కానీ ఇవేమీ అడగరు, ఓన్లీ గ్రామర్ పాయింట్స్ మాత్రమే అడుగుతారు. గ్రామరు తర్వాత మెథడాలజీ. సో డిఎస్సికి అయితే ఈ లిటరేచర్ ఇవన్నీ అడుగుతారు కాబట్టి మీరు గ్రామర్ టాపిక్ అనేది మొత్తం టెట్ లోపే ఒక 90% ప్రిపేర్ అయిపోయి ఉండాలి. అప్పుడు డిఎస్సికి లిటరేచర్, ఆదర్శ అవన్నీ నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది, టైం కూడా సరిపోద్ది. సో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ నోట్స్ ప్రిపేర్ అయిన తర్వాత సార్లు చెప్పిన నోట్స్ ప్రిపేర్ అవ్వాలి. ఆ నోట్స్ అంటే ఫస్ట్ నోట్స్ ఏంటి, టెక్స్ట్ బుక్ మీరు ప్రిపేర్ చేసుకుంటారు కదా, ఆ నోట్స్ ప్రిపేర్ చేసి చదివిన తర్వాత కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్, తర్వాత మెటీరియల్, తర్వాత ప్రాక్టీస్ బిట్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.